జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ krishnamacharya శ్రీ బ్రహ్మపదం. ప్రపంచంలో ఎక్కడ ఏ వింత జరిగినా, విచిత్రం సంభవించినా, ప్రళయం వచ్చినా శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కాలజ్ఞానులు చెప్పారు, ఇలా జరుగుతుంది అని అంటూ ఉంటాం, వింటూ ఉంటాం. అందులో భాగంగానే బెజవాడ నందున్న కృష్ణమ్మ ఉగ్ర రూపముతోడ ఇంద్రకీలాద్రి పైకెగసేను, కనకదుర్గమ్మను ముక్కు వరకు నీట ముంచేనన్న గురుదేవుల యొక్క కాలజ్ఞాన వాక్కు సాక్షిగా మరొక్కసారి vijayawada పట్టణం మొత్తాన్ని కూడా, ఆ vijayawada ప్రాంగణం మొత్తాన్ని కూడా వరద నీరు ముంచెత్తుతున్నటువంటి మహోగ్రమైనటువంటి భయోత్పాతాన్ని కలిగించేటువంటి సంఘటన మనం చూస్తున్నాం. ఇప్పటికిప్పుడు బెజవాడ కనకదుర్గమ్మ ముక్కుపోగును ఆ కృష్ణమ్మ తాకుతుందని చెప్పడం కాదు, కానీ సమీపమైనటువంటి భవిష్యత్తులో భయోత్పాతాన్ని కలిగించేటువంటి వరద ముప్పు ఈ vijayawada పట్టణానికి పొంచి ఉన్నట్టుగా మనం లెక్కేయచ్చు. ఇప్పటికే అనుకుంటూ ఉన్నాం, మూడు నాలుగు పదుల అంటే మూడు నాలుగు దశాబ్దాల క్రితం కూడా ఇంత గొప్ప స్థాయిలో వరద తీవ్రత వచ్చినటువంటి పరిస్థితులు ఆ దాఖలాలు ఎక్కడ కూడా లేవు. సమీపమైన భవిష్యత్తులో జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పినటువంటి కాలజ్ఞానంలోని ఈ వాక్యం నిజంగా నిజమవుతుందేమోనన్నటువంటి సంఘటనలు మనం చూస్తున్నాం. ఎంతోమంది ఆర్తనాదాలు, విగత జీవులైనటువంటి వ్యక్తుల్ని తీసుకెళ్తున్నటువంటి తీరు మనసును కలిచివేస్తున్నటువంటి సంఘటనలు మనం చూస్తున్నాం. ఈ కలియుగంలో ఐదు వేలు గడిచినటువంటి మీదట స్వామివారు చెప్తున్నటువంటి అనేక రకాలైనటువంటి కాలజ్ఞాన సూక్తులన్నీ నిజమవుతున్నాయి. మరొక్కమారు ఈ బెజవాడ కనకదుర్గమ్మ ముక్కుపోగునంటే ఇంతగా కృష్ణానది పరవళ్లు తొక్కబోతుంది. ఇది సమీపమైనటువంటి భవిష్యత్తులో జరిగేటువంటి సంఘటన, దానికి నాంది ప్రస్తావన కానీ మనం ఈనాడు ఎదుర్కొంటున్నటువంటి వరద ముప్పుగా మనం ఖచ్చితంగా భావన చేయొచ్చు.